Hi, hello, నమస్తే. నా పేరు అక్షర విహారీ. Welcome to Jyothi Matrimony. అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక రేర్ క్యాస్ట్ నుంచి మంచి సంబంధం తీసుకొని వచ్చాను. ఆ క్యాస్ట్ ఏంటి అంటే వెల్మ. ఈ క్యాస్ట్ నుంచి సంబంధం కావాలి అని చాలామంది జ్యోతి మ్యాట్రిమోనీని అడుగుతూ ఉన్నారు. వెల్మ కమ్యూనిటీలోని అమ్మాయికి సంబంధించిన ప్రొఫైల్ చూసేద్దాం. ఈ మ్యాచ్ మీకు ఖచ్చితంగా పనికి రావచ్చు. అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని చివరి దాకా చూడండి, లేదా డౌన్లోడ్ చేసుకొని మీరు ఫ్రీగా ఉన్న టైంలో చూడండి. చూసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చేమో. ఇక జ్యోతి Matrimony ద్వారా మ్యాచ్ వచ్చింది అంటే పక్కాగా ఉంటుంది. ఎందుకంటే పదివేల పెళ్లి సంబంధాలు జ్యోతి Matrimony ద్వారా కుదర్చబడ్డాయి అంటే తెలుగు స్టేట్స్లో మరే కమ్యూనిటీకి ఇంతటి ఆదరణ లేదు అంటే మాటలు కాదు. ఇదంతా ఎలా సాధ్యమైంది అంటే మీరు మా మీద పెట్టుకున్న నమ్మకం మాత్రమే. ఇక మీ నమ్మకాన్ని వమ్ము చేయకపోవడమే కదా. నమ్మకం, సంతోషం ఎక్కడ ఉంటే అక్కడ జ్యోతి Matrimony ఉన్నట్టే. ఇక లేట్ చేయకుండా వెల్మా క్యాస్ట్ నుంచి తీసుకొని వచ్చిన ప్రొఫైల్ డీటెయిల్స్ని ఇప్పుడు చూద్దాం. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు స్వాతి, వయసు twenty eight years, B pharmacy చేసింది. హైదరాబాద్లోనే ఒక Medical Lab లో job చేస్తుంది. వార్షిక ఆదాయం వచ్చేసి సిక్స్ ల్యాక్స్ ఉంటుంది. Height five point seven, weight fifty six kgs. వీళ్ళ స్వస్థలం నిర్మల్. నిర్మల్లో వీళ్ళకి రెండిల్లులు, పొలాలు కూడా ఉన్నాయి. స్వాతికి ఒక అక్క కూడా ఉన్నారు. ఆ అక్కకి మ్యారేజ్ అయిపోయింది. ఇక క్యాస్ట్ వచ్చేసి నేను చెప్పినట్టుగా వెల్మ. అయితే వైద్య రంగంలోనే ఉన్న అబ్బాయినే కావాలనుకుంటున్నారు స్వాతి గారి పేరెంట్స్. ఇద్దరిది ఒకే ఫీల్డ్ అయితే మంచిది అని వీరి అభిప్రాయం. ఇక వీళ్ళది ఆర్థికంగా స్థిరపడిన కుటుంబమే. అమ్మాయి మే ఫిఫ్టీన్త్ నైన్టీన్ నైంటీ ఫోర్న పుట్టిందండి. ఇక ఆరవెల్లి గ్రామం వీరి స్వస్థలం. ఇద్దరి జాతకాలు కలవాలనుకుంటున్నారు వీరి పేరెంట్స్. ఇది ఇంకా స్వాతి గారి మ్యారేజ్ ప్రొఫైల్స్. అయితే ఇంట్రెస్ట్ ఉన్నవారు జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి పూర్తి డీటెయిల్స్ని తెలుసుకోండి.